చూడండి ఫ్రెండ్స్, ఇవి జాబ్రా చెట్లు అంట. ఇక్కడ ఎక్కువగా పండిస్తున్నారు. వీటి నుండి వచ్చే కాయల్ని పెయింటింగ్లో ఉపయోగిస్తారంట కలర్కి. చూడటానికైతే చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో జాబ్రా చెట్టు, డిఫరెంట్గా. అటు పువ్వు కూడా చూడండి, ఫ్లవర్స్. ఇవే ఫ్రెండ్స్ జాబ్రా ఫ్రూట్స్. ఇది ఒకసారి ఓపెన్ చేయి. వీటిని మనం లిప్స్టిక్స్లోకి అలాగే పెయింటింగ్లోకి వాడతారంట. లోపల సీడ్స్ అలా ఉంటాయి, వైట్ కలర్లో ఉన్నాయి. ఇంకా లేతవేనంట ఇవి.
పెద్ద అయ్యాక ఎర్రగా అయిపోతాయి.
పెద్ద అయిన తర్వాత ఎర్రగా అవుతాయి. లిప్స్టిక్స్ అలాగే పెయింట్లోకి. ఓకే, బాగుంది.